శ్రీ వినాయక యువ మిత్ర మండలి 29వ వార్షికోత్సవం సుభాష్ నగర్లో మొదటి రోజు గణనాధునికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సామల సుప్రియ శ్రీనివాస్ పట్టాభి మల్లేశం పద్మ ఆడేపు దివ్య జగన్ మోహన్ ఎర్రగుంట లలిత ఎర్రగుంట సరిత పవిత్ర వలస అనిల్ వెలిశెట్టి సాగర్ కిరణ్ శ్రీవాణి బల్ల మల్లవ్వ వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గణాధిపతి ఇప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చేమంతి చెలరేగి గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పనాదులు తెచ్చి పూజించు నీకిప్పుడు మహాబుద్ధి వరసిద్ధి గణపతికి బావుగాను. జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం నిత్య శుభమంగళం. ఒక బిల్ల ముట్టించు, కర్పూరం బిళ్ళ కర్పూరం ముట్టించుకోండి. ముట్టించుకొని దేవుడు చూపించాలి. కర్పూరం సర్వేంద్రారం సదా వసంతం భావయామి కాయేన వాచా ధ్యానం శుద్ధాత్మానుకరు నారాయణాయ సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే. శ్రీ వరసిద్ధి బుద్ధి వినాయక దేవత గౌరీ దేవతాభ్యో నమః. మంగళ నీరాజన దీపం దర్శయామి. చుట్టూ నీళ్ళు నింపి దేవుడు చూపించాలి మొదలు. తర్వాత అందరు దండం పెట్టుకోవాలి. అందరు దండం పెట్టుకున్న తర్వాత మంగళం మెల్ల కింద పెట్టాలి. కింద పెట్టిన తర్వాత అక్షతలు చేతిలో పట్టుకోవాలి. అక్షతలు వేసిన తర్వాత లడ్డు మీదకి పెడతారు. చెప్తాను. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గి ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి.
జై.
శ్రీమన్నారాయణ భగవానికి
జై.
జై బోలో గణేష్ మహారాజ్.